నమస్కారం. కార్తీక దీపోత్సవం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. 1968లో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నిర్మితమైనది. ఈ ఆలయంలో లక్ష్మీ గణపతి, శివుడు, సుబ్రహ్మణ్యం, శ్రీ సీతారామ లక్ష్మణ, హనుమాన్, శ్రీ షిరిడి సాయిబాబా, నాగదేవతలు, నవగ్రహాలు దర్శనమిస్తారు.
మాసాలలో పవిత్ర మాసంగా చెప్పుకునేది కార్తీక మాసం. కార్తీక మాసంలో దీపారాధన ప్రత్యేక విధి.
దేవాస్తాం విశ్వరూపా పశుపాపసంతే వంశానాం ద్రేషణం ధేరర్వాకస్మానపసుకృతయతో అయమహతస్మహతమస్తోః ఓం గం గణపతే నమః. తాం యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థోధనుత్తరः తత్ర శ్రీజోపుత్ర ధ్రువాణి తిరుమతిర్మాస్మృతే సకలకళ్యాణ భాజనం యత్ర జాతే ప్రశస్త అయం నిత్యం వ్రజాం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు శేషాం గణేశాం దేవరస్యామ హృదయస్థజనార్దనः ఆపదావతారం ధాతారం సర్వసంపదాం లోకాభిరాం శ్రీరామం భూయో భూయో నమామ్యం. ఇట్లా రావయా.
ఆ బకెట్ ఇవ్వరా?
ఇది ఇలా పెడితే గోవిందాయ నమః. ఓం గోవిందాయ ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం కృష్ణాయ నమః. సుందరాన్ మహం సుందరాన్ మహం త్రిక్రమాన్ మహం త్రివిక్రమాన్ మహం త్రివిక్రమాన్ మహం వామనాన్ మహం వామనాన్ మహం శ్రీధరాన్ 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 మహం శ్రీకేశాన్ మహం ఋషికేశాన్ మహం ఋషికేశాన్ మహం ఋషికేశాన్ మహం పద్మనాభాన్ మహం పద్మనాభాన్ మహం పద్మనాభం దామోదరాన్ భవం దామోదరాన్ నమస్కారం. ఆకాశ దీపోత్సవ కార్తీక దీపోత్సవ ఆకాశ దీపోత్సవ కార్తీక దీపోత్సవ శ్రీమన్నారాయణాభ్య నమః. మూషవాహనాయ నమః. మహాగణాధిప మహేశ్వరాభ్య నమః. లక్ష్మీగణాధిప శ్రీమన్నారాయణాభ్య నమః. పరమేశ్వరాభ్య నమః. సరస్వతాభ్య నమః. నమస్కారం సమర్పయామి. ఆకాశ దీపోత్సవ కార్తీక దీపోత్సవ దేవతా శ్రీమన్నారాయణాభ్య నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తయార్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పుణ్యార్ఘ్యస్నానం ఓం ఆపోష్టామి భోస్తామి వర్జయం తథాతన మహర్ణాచక్షేవశ్వతమరసస్య భాజ్య స్మారణ్యమామ భోజ సక్షబ్దాపో ఘనయతా గ్రహాత్మస్తే సమర్పయామి. సమర్పయామి. గంధం సమర్పయామి. అభియోభాగ్యం నారాయణాభ్య నమః. లక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. శారదా సుబ్రహ్మణ్యేశ్వరాభ్య నమః. ఆకాశ దేవోత్సవ కార్తీక దేవోత్సవ నారాయణాభ్య నమః. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదమోక్ష కృష్ణ నకారాయ నమో నమః. శాంతం పద్మాసనస్థం శశిధరమగ్రం పంచవక్త్రం త్రినేత్రం సదనం భద్రం రామశ్వం లక్ష్మణం అభిప్రదక్షిణాగహస్యామాపరిపాదయ కర్పూరఘోరం సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఆనందకర్పూర నీరాజన దీపం దర్శయామి. నమస్కరోమి. రక్షాంధారయామి రక్షాంధారయామి రక్షాంధారయామి. నమ పార్వతీపతే ప్రణామం ఆకాశ దీపోత్సవ కార్తీక దీపోత్సవ సాష్టాంగ ప్రణామం సమర్పయామి.
అటు నుంచి వెళ్ళండి, అటు నుంచి వెళ్ళండి, అటు నుంచి వెళ్ళండి.
సాష్టాంగ ప్రణామం సమర్పయామి. సాష్టాంగ సాష్టాంగ ప్రణామం సమర్పయామి. సాష్టాంగ ఓం గం గణపతయే నమః. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో లక్ష్మీనారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం హరి ఓం హరి ఓం. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఓం గం గణపతయే నమః. నమస్కారం సమర్పయామి. అమ్మ ఎవరి గోత్రం వాళ్ళు చెప్పుకోండి. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. ఇంటి పేరు చెప్పుకోండి. వంశం వంశాభివృద్ధిరస్తు. చంద్రసారపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం మహాగణాధిపతయే నమః. ఈ దేవాలయం శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం, endowment department, RTC cross road, హైదరాబాదులో లక్ష్మీ గణపతి దేవస్థానం వేంచేసి ఉన్నాడు స్వామివారు. ఈ దేవాలయం సుమారుగా 1968వ సంవత్సరంలో స్థానికులు, భక్త బృందం అందరూ కూడా కలిసి వారి సహకారంతో ఈ దేవాలయం స్థాపితం చేయబడింది. కంచికామకోటి మహాపీఠాధిపతి మహాస్వాములైనటువంటి చంద్రశేఖర స్వామివారు, సరస్వతి స్వామివారు వారి యొక్క కరకరముల చేత ఈ దేవాలయం స్థాపితం చేయబడింది. వారు ఆనాడే సెలవిచ్చారు, రాను రాను ఈ దేవాలయం హరిహర క్షేత్రంగా విరాజిల్లుతూ ఉంటుంది అని. స్థానిక భక్త బృందం ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ లక్ష్మీ గణపతి దేవాలయంతో పాటుగా మరి ఈశ్వరాలయం, శివాలయం, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం, కోదండ రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయం, ఆంజనేయ స్వామి వారు, మరి షిరిడి సాయిబాబా, దత్తాత్రేయుల వారు, నాగప్రతిష్ఠ, తర్వాత నవగ్రహ ఆలయం, ఇవన్నీ కూడా స్థాపితం చేయడం జరుగుతుంది. భక్తుల క్షేమం కోరి ప్రతినిత్యము మహాగణపతి మూలమంత్ర హోమాలు ఈ ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా లక్ష్మీ గణపతి స్వామివారికి ప్రతి మాసములో మా యొక్క సంకటహర చతుర్థి రోజున ప్రదోషకాలములో అనగా సాయంకాలం 6 గంటల నుండి శతకలశాభిషేకం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. లక్ష్మీ గణపతి స్వామివారి నక్షత్రం హస్తా నక్షత్రం. ఆ రోజున ఉదయం లక్ష్మీ గణపతి స్వామివారికి 108 కలశాలతో ప్రత్యేక అభిషేకాదులు. తర్వాత భాద్రపద మాసములో వినాయక చవితి, నవరాత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాలు చాలా భారీ ఎత్తున జరిపించడం జరుగుతూ ఉంటుంది. అన్న సంతర్పణలు అన్నీ కూడాను. మరి శివాలయంలో ప్రతినిత్యము రుద్రాభిషేకాదులు, సోమవారాలు ప్రత్యేక అభిషేకాదులు, ప్రతి మాసము మాస శివరాత్రి రోజున ఉదయం 9 గంటలకి భక్తుల క్షేమం కోరి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకాదులు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది.
కార్తీక మాసం సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ ఎక్స్ రోడ్ శ్రీ లక్ష్మి గణపతి ఆలయంలో దీపోత్సవం నిర్వహించారు. ఆడపడుచులు అత్యంత భక్తి శ్రద్ధలతో లింగాకారంలో దీపాలు వెలిగించారు.
శతపద ఆయతనం వేద ఆవావా అమశతపద ఆయతనం ఏవం వేద
ఓం నమ శివాయ. మేము ఇది లక్ష్మీ గణపతి గుడి అండి మాది. ఇక్కడ స్వామివారు వెలుసున్నారండి. తర్వాత ఇక్కడ మామూలుగా ఈ కార్తీక మాసంలో మొత్తం నెల రోజులంతా స్వామివారికి అంటే మన క్షీరలింగేశ్వర స్వామికి అండి ఏకాదశ రుద్రాభిషేకం అవుతూ ఉంటుంది. సాయంత్రం పూట అందరం లేడీస్ అందరం కలిసి పారాయణం చేస్తాము, శివ సహస్రనామాలు చదువుతాము, బిల్వాష్టమకం చదువుతాము, తర్వాత వివిధ స్తోత్ర పారాయణాలు అన్నీ చేస్తామండి. మామూలు కార్తీక మాసం అనే కాదండి, మిగతా మామూలుగా గణపత్రి నవరాత్రులు అనుకోండి, రామనవమి నవరాత్రులు అనండి, అమ్మవారి నవరాత్రులు, వసంత నవరాత్రులు, తర్వాత సంక్రాంతుల టైంలో ఏ టైంలో అయినా మాకు పారాయణం అవన్నీ చేస్తూ ఉంటాము. బాగా ఫేమస్ గుడి అండి. ఇక్కడ ఎవరు ఏది కోరుకుంటే అది అవుతూ ఉంటుందండి, దాంట్లో అసలు డౌటే లేదు. సో మీరు ఎవరైనా సరే అన్నీ మన స్వామివారిని అన్నీ కోరుకోండి, అన్నీ జరిగి తీరుతాయండి. ప్రొద్దున కానీ సాయంత్రం కానీ అన్ని పూజలు జరుగుతూ ఉంటాయి.
ఓం నమః శివాయ అండి. శ్రీ లక్ష్మీ గణపతి గుడి అండి ఇది. ఇక్కడ అన్ని కార్తీక మాసం చాలా బాగా జరుగుతాయండి. మార్నింగ్ 5 o'clock నుంచి అభిషేకాలు జరుగుతాయి. ఏకవారాభిషేకం, మహాన్యాసాభిషేకం జరుగుతాయండి. సాయంకాలం 6:30 నుంచి దీపాలు పెడతారండి. దీపాలు పెట్టిన తర్వాత ఆకాశ దీపం పెడతారు. ఆకాశ దీపం తర్వాత జ్వాలా తోరణం పెడతారు. అది అయినాక పారాయణం చేస్తామండి. అది అయిన తర్వాత మంత్రపుష్పం, ప్రసాదం రోజు 30 రోజులు ఇలాగే ఉంటుందండి ఈ గుళ్ళోను. తర్వాత కార్తీక మాసం అయిన వెంటనే ధనుర్మాసం అండి. ధనుర్మాసం నెల కూడా మాకు పారాయణం ఉంటుంది. విష్ణు సహస్రం అని, తర్వాత గోదాదేవికి సంబంధించినవి అన్నీ చదువుతూ ఉంటామండి. మేము ప్రతి మంగళవారం కూడా ఈ గుళ్ళో పారాయణం చేస్తూ ఉంటామండి. ప్రతి మంగళవారం ఉంటుంది కంపల్సరీ మాకు పారాయణం. తర్వాత అభిషేకాలు అన్నీ బాగా జరుగుతాయండి ఇక్కడ.
ఓం గం గణపతే నమః, ఓం నమః శివాయ అండి. అండ్ నేను కూడా చిన్నప్పటి నుండి ఈ గుళ్ళోనే పుట్టి పెరిగాను. సో మన కోరికలు ఏమున్నా స్వామివారికి వచ్చి చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతాయండి. సో అందరు మా గుడికి వచ్చి దర్శించుకొని మీ కోరికలు స్వామివారికి చెప్పి చక్కగా హ్యాపీగా వెళ్ళండి. కార్తీక మాసంలో నెల రోజులు సాయంత్రం లేడీస్ భక్త బృందం ఉందండి. దాంట్లో 6:30 నుండి 8 వరకు వాళ్ళు పారాయణం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్తారండి. నెల రోజులు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. సో అందరు వచ్చి తరించండి, స్వామివారి ఆశీస్సులు తీసుకోండి.
అందరికీ శివానుగ్రహం ఉండాలని వేడుకుంటూ నమః శివాయ.